tdp అధినేత చంద్రబాబు నాయుడు, ఒంగోలు ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్, ఎంపీగా మాగుంట శ్రీనివాసులరెడ్డి విజయం సాధించిన సందర్భంగా ఒంగోలు కొత్త మామిడిపాలెం tdp కార్యకర్తలు స్థానిక రామాలయంలో 101 కొబ్బరికాయలు కొట్టి తమ మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, వివిఎం డిగ్రీ కళాశాల మాజీ ప్రిన్సిపాల్ అంజయ్య మాస్టర్ కేక్ను కట్ చేసి పంచిపెట్టారు. గాడి తప్పిన రాష్ట్ర అభివృద్ధి సరిచేయాలంటే అనుభవశాలి, విజనరీ చంద్రబాబు నాయుడికే సాధ్యమని అంజయ్య మాస్టర్ అభివర్ణించారు. చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రం, జిల్లా మరియు జనార్దన్, మాగుంట శ్రీనివాసులరెడ్డి సంయుక్త ఆధ్వర్యంలో ఒంగోలు నియోజకవర్గం అభివృద్ధి బాటలో పయనించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బూత్ కన్వీనర్ మేదరమెట్ల రవిచంద్ర, పార్టీ అభిమానులు శిరీష, సృజన, లక్ష్మి, ప్రసన్న, పద్మ, సురేష్, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా, వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా. పొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు భేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. స్వచ్ఛమైన తాగునీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే రాతపిండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని, పని సంస్కృతి మన అందరి సహజ గుణం కావాలని కొత్త చరితకు మమ్ముల సృష్టికర్తలను చేసిన నమో నమో నా తెలుగుదేశమా.
జోహార్ ఎన్టీఆర్!
నమో నమో నా తెలుగుదేశమా.
జోహార్!